Narne Nithin, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రలో నటించిన mad movie గతంలో భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఆ మూవీ సీక్వెల్ గా mad square movie release అయింది. ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా ఇవాళ ఈ మూవీ థియేటర్లలోకి వచ్చేసింది. ఈ చిత్రాన్ని డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ రూపొందించారు. మరి ఈ సినిమా ఎలాంటి టాక్ ను సొంతం చేసుకుందో, పబ్లిక్ రివ్యూ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సినిమా కథ విషయానికి వస్తే లడ్డూ గాని పెళ్లి ఎలా జరిగింది, వాడు పెళ్లి చేసుకున్న తర్వాత హనీమూన్ కి ఎక్కడ వెళ్ళాడు, వాడి లైఫ్ తో మ్యాడ్ గ్యాంగ్ ఎలా ఆడుకున్నారు, లడ్డూగాడు తన పెళ్ళాంతో కలిసి ఉన్నాడా లేదా అనే అంశం చుట్టూ కథ తిరుగుతుందని తెలుస్తుంది. ప్రతి సీన్లో ఏదో ఒక కామెడీ సీన్ని పెట్టించే ప్రయత్నం అయితే చేశాడు. అయితే కొంతవరకు కామెడీ ఓకే అనిపించినప్పటికీ ప్రతి సీన్లో కామెడీ చేస్తూ ఉండటం, అవి జబర్దస్త్ కామెడీ కంటే కూడా దారుణంగా ఉండటంతో సినిమా చూసే ప్రేక్షకులు కొంతవరకు నిరాశ చెందే అవకాశాలైతే ఉన్నాయి. ఇక కొన్ని కామెడీ సీన్స్ అద్భుతంగా ఉన్నప్పటికీ ఎప్పుడూ రొటీన్ రొట్ట కామెడీని ఫాలో అవుతూ ముందుకు సాగడం వల్ల సినిమా మీద కొంతవరకు మనకు ఇదేం కామెడీ అనే ఒక భావన కలుగుతుంది. గతంలో వచ్చిన మ్యాట్తో పోలిస్తే ఈ మూవీలో కామెడీ బాగా వర్కౌట్ అయిందని తెలుస్తుంది. సంగీత్ శోభన్, నార్నే నితిన్, రామ్ నితిన్లు చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కామెడీ టైమింగ్ కూడా అద్భుతంగా ఉంది. వీళ్ళ ముగ్గురు కలిసినప్పుడు వచ్చిన ప్రతి సీన్ కూడా ప్రేక్షకుడిని కడుపుబ్బా నవ్వించింది. ఇక మిగతా ఆర్టిస్టులందరూ కూడా వాళ్ళ కామెడీని ఎలివేట్ చేస్తూ సినిమాకి ఏదైతే కావాలో అది ఇచ్చే ప్రయత్నం చేశారు. టెక్నికల్ విషయానికి వస్తే భీమ్స్ అందించిన మ్యూజిక్ చాలా బాగుంది. సాంగ్స్ అద్భుతంగా ఉండటమే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ని కూడా చాలా బాగా ఎలివేట్ చేశాడు. కామెడీ సీన్స్ లో వాడిన కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంది. దానివల్ల ప్రేక్షకుడికి ఆ కామెడీ అనేది బాగా కనెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే ప్రతి ఫ్రేమ్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ లడ్డూ పైనే స్టోరీ ఉంటుంది. సెకండ్ హాఫ్ ఎవరికి వారే అన్నట్లు తీసిపోకుండా నటనతో ఆకట్టుకున్నారు. ఈ సినిమాకు కామెడీ ప్లస్ పాయింట్ అయితే స్టోరీ సరిగ్గా లేకపోవడం, ఓవర్ కామెడీ అనేది మైనస్ పాయింట్ అయింది. ఓవరాల్ గా ఈ సినిమాకు 5 out of 3 rating ను అందుకుంది. ప్రస్తుతం అయితే పాజిటివ్ టాక్ తో దూసుకుపోతున్న ఈ సినిమాకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో తెలియాల్సి ఉంది.